హాయ్ ఫ్రెండ్స్, దయచేసి ప్రతి ఒక్కరు కూడా అనగా DSC aspirants అభ్యర్థులు, సో మీరు చాలామంది కూడా భయాందోళనకైతే కనుక చెందుతూ ఉన్నారు. నేను కొంతమంది అంటే భయాందోళనకు చెందుతున్నటువంటి వారు మీకు మరింత ఊపు, మరింత ఆనందం, ఇది కొండంత ధైర్యం ఈ యొక్క అప్డేట్లు. అంటే నిన్న ఇచ్చినటువంటి మనకి సురేష్ కుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారు. అలాగే ఇప్పుడు మనకి ప్రస్తుతం అయితే కనుక హాట్ టాపిక్గా ఈ టెట్ ఫలితాల గురించి, DSC నిర్వహణపై కీలకమైనటువంటి అప్డేట్లని చాలా స్పష్టంగా వస్తున్నాయి కదా. మీరేం భయపడకండి, నేను ఒక విషయం చెప్తాను, మీరు మరింత ధైర్యంతో ఉంటారు. అర్థమైందా? ఈ రత్న సార్ చెప్తున్నాడంటే దయచేసి మీరందరూ కూడా మీరు ఆలోచించుకోండి, వాస్తవమా కాదా. మీకు నిజంగానే మీకు నచ్చితే కనుక కింద కామెంట్ పెట్టండి, తప్పేం లేదు. నేను అందరి ఒపీనియన్ కూడా చాలా స్పష్టంగా నేను తీసుకుంటాను. చూడండి, ఇక్కడ టెట్ ఫలితాల ప్రకటన DSC రెండు వేల ఇరవై నాలుగును హైకోర్టు ఆదేశాల మేరకు నిర్వహించాలని యోచిస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ గారు తెలిపారు. దీనిపై అనుమతిని కోరుతూ, ఇది కీవర్డ్, దీనిపై అనుమతిని కోరుతూ ఈసీకి లేఖ రాశామన్నారు. అనుమతిస్తే అంటే ఇప్పుడు అనుమతి ఇవ్వాలి, అంతేగాని ఇక్కడ DSC మేము కండక్ట్ చేసేస్తున్నాం, ఎవరు ఏం చెప్పినా ఇంకా మాకు అయిపోయింది అనుమతిస్తే అంటే దీని అర్థం ఏంటో తెలుసా? మీరు దయచేసి అభ్యర్థులు గుర్తెట్టుకోండి, ఈ DSC అభ్యర్థులు. అంటే ఇక్కడ మీకు ఒక విధమైనటువంటి ధైర్యం అనేది ఇప్పుడు అబ్ ఒకవేళ డైరెక్ట్గా ఏదైనా సరే విద్యాశాఖ ఏదైనా విద్యాశాఖ కమిషనర్ గారు చెప్తే ఇది మొదటికే మోసం వస్తుంది. అందుకనే ప్రతిసారి కూడా మీరు అర్థం చేసుకోవాలి, అనుమతిస్తే అంటే అనుమతులు రాలేదు, అనుమతులు రాలేదు, ఎప్పుడు వస్తాయో తెలియదు అనేది మనకి ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉంది. కాబట్టి మీరు ధైర్యంతో ఉండండి దయచేసి. అంటే ఇలాంటి ప్రకటనలు వస్తున్నప్పుడల్లా అందరూ భయాందోళనకి, లేదంటే కనుక అన్నం తినటం మానేయటం, భోజనం మానేయటం, లేకపోతే టెన్షన్కి, బీపీకి, షుగరు, అల్సర్, పల్సర్ ఇవన్నీ ఇవన్నీ వేస్ట్ కదా. అర్థమైందా? ఇవన్నీ వేస్ట్. ఎందుకంటే ఇది మీకు ఒక విధంగా చెప్పాలంటే మీకు ధైర్యాన్ని పెంచుతుంది. ఓకే, ఇప్పుడప్పుడే షెడ్యూల్ వచ్చేది లేదు అనేది ధైర్యం అయితే పెరుగుతుంది. మరికొంత చూడండి, అనుమతిస్తే టెట్ ఫలితాలు ప్రకటించి DSC హాల్ టికెట్లు విడుదల చేస్తామన్నారు. అనుమతి అంటే అనుమతిస్తే, అనుమతిస్తే ఎప్పుడు అనుమతి, ఎప్పుడు వేశారు, ఎప్పటి నుంచి అన్నది ఒక కీలకమైనటువంటి పాయింట్. ఇప్పుడా ఎప్పటి నుంచో అంటే ఇన్ని రోజులు బట్టి రాలేదు. సో ఒకవైపునేమో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, ఇన్ని ఆదేశాలు పెట్టుకుని ఏమంటే ఇది కోర్టుకి వెళ్ళినటువంటి హైకోర్టు అక్కడ ఇచ్చిన విధానం వేరు, ఆ తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చింది వేరు. అవి ఇవి కంపేర్ చేయకూడదు ఎవరో కూడా, దయచేసి ఇది తెలుసుకోండి. హైకోర్టు ఆదేశాలతో ఎస్జిటి పరీక్షలకు అనర్హులైన వారికి ఫీజు చెల్లించి దరఖాస్తు చే చేసుకోలేకపోయిన వారికి త్వరలోనే ఫీజులు తిరిగి చెల్లిస్తామని చెప్పారు. మరి ఎందుకు చెల్లించలేదు? ఇది ఈ విషయం కూడా ఆలోచించండి. ఎందుకు చెల్లించలేదు అంటే ఈ బంతి అంతా కూడా, సో ఈ ఫైల్ అంతా కూడా, ఈ ఆదేశాలన్నీ ఎలక్షన్ కమిషన్ల అధీనంలో ఉన్నాయి. అర్థమైందా? అందుకని దయచేసి వచ్చేస్తుందేమో, పెట్టేస్తారేమో, ఇచ్చేస్తారేమో, ఇవన్నీ కల్పితాలు, అవాస్తవం. సో ఏప్రిల్ ఎక్కడ, ఎలక్షన్ కోడ్ అక్కడ, గుర్తుపెట్టుకోండి చాలు.